హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీకు ఒక ఫ్రూట్ కస్టర్డ్ ఎలా తయారు చేయాలో చూపిస్తాను. పాలు మనం మరగబెట్టుకొని కొద్దిసేపు చిక్కగా అయిన తర్వాత పాలల్లో మనం custard powder, vanilla custard powder వేసి దాన్ని ఉండలు లేకుండా కలుపుకొని పాలు కొంచెం మరిగిన తర్వాత ఏదైతే ఉందో మనం కలుపుకున్న కస్టర్డ్ పాలు ఉంటాయి కదా, అవి వేసుకొని మనం మళ్ళీ మొత్తం కలబెట్టుకోవాలి. ఉండలు లేకుండా కలబెట్టుకోండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఉండలు ఉండకూడదు అనమాట. ఉండలు లేకుండా కలబెట్టుకోవాలి. ఇందులో మళ్ళీ నేను షుగర్ యాడ్ చేశాను. షుగర్ యాడ్ చేసి ఇది ఎలా అంటే మన మజ్జిగ ఎలా ఉంటాయి అలాగా చిక్కటి మజ్జిగ అలా కలుపుకోవాలి. అలా కలిపేసుకొని నేను ఫ్రిడ్జ్లో అలాగా ఒక 1 అవర్ అలా పెట్టేస్తాను. అలా పెట్టేసిన తర్వాత మన దగ్గర ఇంట్లో ఏ అయితే అందుబాటులో ఉంటాయో ఫ్రూట్స్ అవన్నీ కట్ చేసుకొని ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని, నేనైతే ఆల్మోస్ట్ అన్ని ఫ్రూట్స్ ఇంట్లో ఉన్నాయని అదొకటి అదొకటి అన్నీ వేసాము. మీరు కూడా ఏవి మీకు అందుబాటులో ఉంటే అవన్నీ వేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు అన్నమాట. ఇందులో మన పిల్లలు తినకుండా ఉంటారు, ఇలా అయితే అన్నీ తింటారని చెప్పేసి అలా మనం ఒక 1 అవర్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్న కస్టర్డ్ మిల్క్ ఏదైతే ఉన్నాయో, కామన్గా ఏంటంటే ఇందులో నేను మిక్సీలో వేసి ఒకసారి బ్లెండ్ చేశాను కస్టర్డ్ని, ఫ్రూట్స్ని కాదు, కస్టర్డ్ని వేసి బ్లెండ్ చేసి దాన్ని తీసాను. మళ్ళీ అది నేను మిస్ అయింది క్లిప్ పెడదామంటే, దాన్ని నేను ఇలా డైరెక్ట్గా కలిపేస్తాను. కానీ మనం ఇలా డైరెక్ట్ కలుపుకోకుండా ఒక గ్లాస్ తీసుకొని లేయర్స్ లేయర్స్గా కూడా వేసుకొని కలుపుకొని మళ్ళీ 1 అవర్ మనం దాన్ని ఫ్రిడ్జ్లో ఉంచుకొని తింటే, కూల్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. అంటే డైరెక్ట్గా పిల్లలకి కొన్ని ఫ్రూట్స్ పెడితే తినరు కాబట్టి ఇలా అయితే అన్నీ తింటారు కదా, అందుకని నేను అందులో వేసి కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. కానీ మనం ఏంటంటే సపరేట్గా కావాలనుకునే వాళ్ళు మనం సపరేట్ సపరేట్గా కూడా తీసుకొని లేయర్స్ లేయర్స్గా వేసుకొని ఎప్పటికప్పుడు కలుపుకోవచ్చు అన్నమాట. కాకపోతే నా దగ్గర అరటికాయలు మిస్ అయింది, అదొకటి నేను వేయలేదు. నా దగ్గర ఉన్నాయి అయితే అవి వేసాను. ఇది కొంచెమే ఉంది కదా, మనం కూల్ చేసుకొని సర్వింగ్ బౌల్లో తీసుకొని మనం డెకరేట్ చేసుకొని, కంపల్సరీ కూలింగ్ ఉండాలి. ఇన్స్టెంట్గా తినడానికి మనకు చాలా బాగుంటుంది అనమాట. ఏ టైంలోనైనా సరే ఇది ఒక 3-4 డేస్ కూడా స్టోర్ చేసుకోవచ్చు మనం ఫ్రిడ్జ్లో. ఐస్ క్రీమ్తో కూడా కలుపుకొని తినొచ్చు ఇష్టం ఉన్నవాళ్ళు. నేనైతే ఐస్ క్రీమ్ కాకుండా ఇలా సపరేట్గా ఉన్న కస్టర్డ్నే, ఫ్రూట్ కస్టర్డ్నే వాడాను. మీరు తింటున్నాను, మీరు ఎలా ఉందో చూసి ట్రై చేసి ప్లీజ్ కామెంట్ ఎలా ఉందో. Subscribe my channel, please like and share and subscribe. ఎలా ఉందో చూడండి. నేను అన్ని ఫ్రూట్స్తో బాదంతో మళ్ళీ డెకరేట్ చేశాను లైట్గా.